రామాపురం అనే గ్రామంలో రాజయ్య, రాధ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. వాళ్ళ పేరు రాము, లక్ష్మణ్. ఒకరోజు రాజయ్య తన భార్యతో, రాధా, ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళే సమయం అవుతుంది, వాళ్ళకి టిఫిన్ బాక్స్ పెట్టావా అని అడుగుతాడు. సమయం అవుతుంది అని చెప్తాడు. అప్పుడు వెంటనే రాధ, పెట్టానండి, ఇక వాళ్ళు వెళ్ళడమే ఆలస్యం అని అంటుంది. పదండి పిల్లలు, సమయం అవుతుంది, బడికి వెళ్ళి మంచిగా చదవండి అని చెప్తుంది. అక్కడ అల్లరి చేయొద్దు అని అంటుంది. రాము, లక్ష్మణ్ ఇద్దరు కూడా నడుచుకుంటూ బడికైతే వస్తారు. అక్కడ బడికి చేరుకున్నాక రాము లక్ష్మణ్తో, ఒరేయ్, మనం మంచిగా చదువుకొని హోంవర్క్ అయిపోయాక సాయంత్రం ఆడుకుందాం. టీచర్ చెప్పిన పాఠాలు శ్రద్ధగా విని హోంవర్క్ కంప్లీట్ చేద్దాం అని అంటాడు. అప్పుడు టీచర్ చెప్పే పాఠాలు శ్రద్ధగా విని హోంవర్క్ అయితే ఇద్దరు కంప్లీట్ చేస్తారు. ఇక కబుర్లు చెప్పుకుంటారు. ఒరేయ్, ఇక మనం ఆడుకోవడానికి వెళ్దాం, ఊరి చివర ఉన్న చెట్టు దగ్గరికి వెళ్దాం, అక్కడైతే ఎవరూ ఉండరు అని అంటాడు రాము. సాయంత్రం అవ్వగానే ఆ ఊరి చివర ఉన్న చెట్టు దగ్గరికి అయితే చేరుకుంటారు. ఎంచక్కా ఆడుకుంటారు. చాలాసేపు ఆడుకుంటారు, కొట్టుకుంటారు, తన్నుకుంటారు, ఇక వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. చివరికి సాయంత్రం అయిపోతుంది, రాత్రి అయితే వస్తుంది. అప్పుడు రాము లక్ష్మణ్తో, ఒరేయ్, ఇంకా రాత్రి అవుతుంది, మనం ఇంటికి వెళ్ళాలి, లేదంటే అమ్మ మనల్ని తిడుతుంది, మన కోసం వెతుకుతారు, సరేనా అని చెప్తాడు లక్ష్మణ్. అప్పుడు సరే అని ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతారు. కానీ వాళ్ళ మాటల్ని వింటుంది ఆ చెట్టు మీద ఉన్న దయ్యం. కిందికి వచ్చి చిన్నగా దిగుతుంది, లక్ష్మణ్ ఒంట్లోకైతే చేరిపోతుంది. కానీ అది వాళ్ళు గమనించరు. ఇలా నడుచుకుంటూ ఇంటికైతే చేరుకుంటారు.
బాగా రాత్రి అవుతుంది. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ నాన్న రాము లక్ష్మణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మ, ఈరోజైతే చాలా బాగా గడిచింది. టీచర్ చాలా బాగా పాఠాలు చెప్పారు. మేము హోంవర్క్ అంతా కంప్లీట్ చేశాము అని చెప్తాడు రాము వాళ్ళ అమ్మతో. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చాలా సంతోషిస్తారు. రాత్రి వేళ వాళ్ళ కోసం చపాతీలు చేస్తుంది. రాధ ఎందుకో వాళ్ళ చిన్న కొడుకు లక్ష్మణ్ని గమనిస్తుంది. కొంచెం అదోలా ఉంటాడు. డల్గా ఉండడం చూసి ఎక్కడికో వెళ్తున్నాడు వీడు అని లేచి తన వెంటే నడుచుకుంటూ వస్తుంది. వాడు ఊరి చివరనున్న చెట్టు దగ్గరికైతే చేరుకుంటాడు. అయితే ఇదంతా చూసిన రాధ వాళ్ళ భర్తతో, ఏమండి, నాకు చాలా భయం వేస్తుంది. మన చిన్న కొడుక్కి దయ్యం పట్టినట్లు అనిపిస్తుంది. నాకు చాలా భయం వేస్తుంది అని చెప్తుంది. అప్పుడు వెంటనే రాజయ్య, సరే నువ్వేం భయపడకు, మనం నాకు తెలిసిన మాంత్రికుడు ఉన్నాడు, తన దగ్గరికి వెళ్దాం అని ఇద్దరు కూడా అడవి మార్గంన మాంత్రికుడి దగ్గరికి అయితే చేరుకుంటారు. అప్పుడు మాంత్రికుడు, ఏంటి రాజయ్య ఇలా వచ్చావు, ఏమైనా పనా నాతో అని అంటాడు ఆ మాంత్రికుడు. అప్పుడు రాజయ్య, అవును, మా ఇంట్లో నా చిన్న కొడుకు లక్ష్మణ్కి బాగుండడం లేదు, వాడు నైట్ ఎక్కడికో వెళ్తున్నాడంట అని చెప్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా నడుచుకుంటూ రాజయ్య ఉన్న ఇంటికైతే చేరుకుంటాడు. మాంత్రికుడు కూడా వాళ్ళతో పాటే వస్తాడు. అలా ఇంటికి చేరుకున్న తర్వాత మాంత్రికుడు వాళ్ళతో మీ కొడుకుని పిలవమని చెప్తాడు. అప్పుడు లక్ష్మణ్ని పిలిస్తే వెంటనే వస్తాడు. మాంత్రికుడు కూర్చోమని చెప్తాడు. లక్ష్మణ్ కూర్చుంటాడు. ఆ తర్వాత తన దగ్గర ఉన్న మంత్రాల్ని ఉపయోగించి కత్తిని బయటకి తీసి, ఇదిగో చూడు దయ్యం, నువ్వు వస్తావా లేదంటే ఈ కత్తితో ముక్కలు చేయనా అంటాడు మాంత్రికుడు. అప్పుడు నేను రానని చెప్తుంది ఆ దయ్యం. ఇంత మొండికి తెగించావే నువ్వు అని కర్ర తీసుకొని దాన్ని దెబ్బలు కొడతాడు. అప్పుడు దయ్యం బయటికి వస్తుంది. ఇదిగో చూడు, నువ్వు నన్ను ఎలా ఇబ్బంది పెట్టావో, ఇంతకీ నీకేం కావాలి అని అడుగుతాడు మాంత్రికుడు. అప్పుడు నువ్వు ఈ ఒంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్తాడు మాంత్రికుడు. కానీ ఆ దయ్యం వెళ్ళను అని చెప్తుంది.
మాంత్రికుడు తన దగ్గర ఉన్న మంత్రబలంతో దాన్ని బయటికి పంపించేస్తాడు. అప్పుడు అది లగెత్తుకొని వెళ్తుంది. ఇక వాళ్ళ కుటుంబం ఆ దయ్యం నుంచి విముక్తి పొందుతారు. చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. ఆ మాంత్రికుడికి ధన్యవాదాలు చెప్తారు. ఇక సంతోషంగా ఉంటారు.